Hi hello everyone, welcome back K S Collections Karnataka. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో సేల్కి ఇచ్చేస్తున్నానండి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్లో, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో ఇస్తాను. ఎందుకంటే ఈ శారీస్ అన్ని కూడా మేము ఒక డీలర్ దగ్గర తీసుకున్న శారీస్, చాలా అంటే చాలా బ్రాండెడ్ ఐటమ్స్. ఇవన్నీ కూడా ఒక థర్టీ టు ఫార్టీ శారీస్ వరకు ఉన్నాయి. నేను ఈ వీడియోలో టక్టక చూపిస్తాను. ఇది మాత్రం త్రీ డేస్ మాత్రమే సేల్ ఉంటుందండి, త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉండదు. తర్వాత అడిగినా కూడా ఈ కాస్ట్ ఉండవు. పోయినసారి any sari fifteen hundred rupees అని పెట్టిన సేల్ ఒకటి, ఎనీ శారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ది ఎయిట్ హండ్రెడ్ అని పెట్టిన సేల్ ఒకటి టూ డేస్లో కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎంతమంది రెస్పాన్స్ అయినా కూడా దొరకలేదు. మీరు ఎవరైనా చూస్తే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ శారీ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాడ నుంచి five thousand five hundred nine six thousand వరకు ఉన్న శారీస్ అనమాట కాస్ట్. ఈ శారీస్ అన్ని కూడా ఒక్కొక్కటి నేను చాలా అంటే చాలా ఆఫర్ సేల్లో క్లియరెన్స్ లో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. అండ్ షాప్ కి విజిట్ చేసినా నో ప్రాబ్లం, కానీ నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అనేది కన్ఫర్మ్ గా ఉంటది. తీసుకున్న తర్వాత వెనక్కి ముందుకి తీసుకురావద్దు. ఓకే, బ్యూటిఫుల్ మైసూర్ క్రేప్ అండి. ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. చాలా అంటే చాలా రిచ్ పళ్ళుతో వస్తుంది. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఇలా బుటీ బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా హైలైట్ పీసు. దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటది క్లాత్ అనేది, అంత పట్టు క్లాత్ అండి. నైస్ క్లీన్ షైనింగ్ ఉంటది అండ్ ఫుల్ లైట్ వెయిట్ ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి four thousand one hundred and fifty rupees ఉంది దీని కాస్ట్. ఈ రోజు మనం ఇస్తున్నాం సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ శారీలో కలర్స్ చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసుకోండి. సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈ శారీ. మేము క్లియరెన్స్ లో ఇచ్చేది సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. దీంట్లో ఇంకా టూ త్రీ కలర్స్ ఉన్నాయి, ఉన్న కాడికి చూపిస్తాను చూడండి. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్ లో ఉంది అండ్ బ్లౌజ్ బుట్టీతో వచ్చింది. ఆపోజిట్ బ్లౌజ్ వేర్ చేసినా కూడా మంచి షైన్ లుక్ ఉంది కాబట్టి అసలు చాలా బాగుంటది. పెళ్లిళ్ళకి ఫంక్షన్స్ కి సూపర్ ఉంటది. ఆ కాస్ట్ లో వచ్చేది కాదు. ఒకవేళ కావాలనుకుంటే కనుక all over India free shipping shipping ఉంటే సెవెంటీన్ హండ్రెడ్, షాప్ కి విజిట్ చేస్తే sixteen hundred rupees. Okay, Mysore silk saris లో ఇది వచ్చేసి షిబోరి అండి. దీంట్లో రెండే రెండు చీరలు ఉన్నాయి. ఇవి వచ్చేసి four thousand five hundred fifty rupees ఉండే శారీస్. మంచి బ్లౌజ్ తో చాలా హైలైట్ పీసెస్ అండి. టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఎనీ శారీ టూ శారీస్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. రెండు శారీస్ కూడా కలర్స్ అయిపోయినాయి దీంట్లో. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ రెండు పీసులు. ఇది pure Mysore georgette, six thousand rupees sari అండి. పళ్ళు చూడండి, అసలు క్వాలిటీ కూడా ఎంత బాగుంటుందో. ఒరిజినల్ బ్లౌజ్ అండి, చూసారా ఎంత బాగుందో. దీనికి అన్నిటికీ కూడా సీల్ మార్క్స్ ఉంటాయి, ప్యూర్స్ అని చెప్పి అంత ప్యూర్ అన్నమాట. సిక్స్ థౌజండ్ రూపీస్ శారీ ఈ రోజు మనం సేల్ కి ఇస్తున్నాము ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. క్లాత్ కూడా అంతే స్మూత్, అంతే లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో ఒక త్రీ కలర్స్ టూ కలర్స్ ఉన్నాయి అంతే. వీటిలో కూడా మీరు టూ త్రీ డేస్ లో మాత్రమే ఈ ఆఫర్ ఉంటదండి.
ఓకే, లేకపోతే ఆ వెండర్ వెనక్కి తీసేసుకుంటారు. నేను సేల్కి ఇంకా పడిన రేట్ కన్నా తగ్గించేసి క్లియరెన్స్ లో పెట్టేద్దాం, అతనికి ఇచ్చేసే బదులు మన కస్టమర్సే తీసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో నేను ఇట్లా మీకు సేల్కి ఇస్తున్నాను. త్రీ డేస్ తర్వాత అడిగినా కూడా ఉన్న స్టాక్ ఉండదు, క్లియర్ చేస్తాం. ఇదిగో చూడండి, ప్యూర్ గవర్నమెంట్ సీల్ మార్క్స్ ఉన్న ప్యూర్ మైసూర్ జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటది. ఇదిగో ఫుల్ లైట్ వెయిట్ లో బ్లౌజ్, పళ్ళు చాలా బాగుంటాయండి. పీసెస్ అన్ని కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్, అలాగే మళ్ళీ లైట్ వెయిట్ ఉంటాయి. అన్ని కూడా పార్టీ వేర్ శారీస్. అసలు ఎంత బాగుందో శారీ. ఒక్క శారీ అన్నా మీకు ఓపెన్ చేసి చూపించాలి కదా. ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. అంటే నేను ఇలా పెట్టుకున్నాను కాబట్టి క్లియర్ గా తెలియట్లేదు. చూడండి, yellow and black combination, black blouse లో వస్తుంది. అక్కడ ప్యూర్ సీల్ మార్క్ చూపించామా, అక్కడ ఉన్నది చూడండి. ఇవన్నీ ఒరిజినల్స్ అన్నమాట. బ్లౌజ్ ఓకే, సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి. ఇవన్నీ ప్యూర్స్. వీటన్నిటికీ కూడా పళ్ళు రిచ్ లుక్ లో వస్తుంది. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ లోనే క్లియరెన్స్ లో ఉన్నాయి. Six thousand one hundred fifty rupees ఉండే బెనారసీ శారీ అండి. పడిన రేటు కన్నా తగ్గించి. ఇవన్నీ pure original seal mark saris. Okay, పళ్ళు blouse. Any sari eighteen hundred rupees అండి. మంచి రిచ్ లుక్ పార్టీ లుక్ లో ఉంటాయి. ఇందాక చూపించిన శారీస్ లో సిక్స్టీన్ హండ్రెడ్ లో ఆరెంజ్ కలర్ ఒకటి రిచ్ పళ్ళుతో ఉంది. దీనికి కూడా ఆపోజిట్ బ్లౌజ్ అనేది వేర్ చేయొచ్చండి. మైసూర్ సిల్క్ లోనే టూ డి అండి. బ్యూటిఫుల్ పళ్ళు, ఆరెంజ్ లో పళ్ళు, బ్లౌజ్. ఓకే, వీటన్నిటికీ కూడా మనం ఈరోజు ఆఫర్ సేల్ పెట్టాం. ఇది నైన్టీన్ హండ్రెడ్ అండి. Six thousand four hundred and fifty rupees ఉండే ఒరిజినల్ ప్రైస్ది నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. క్వాలిటీ మట్టుకి మీరు అస్సలు ఆలోచించక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇందాక నేను బ్లాక్ అండ్ బ్లాక్ కలర్ చూపించాను కదా బెనారస్ దాంట్లో, ఇదొకటి బ్లౌజ్, పళ్ళు. ఓకే, ఎవరికైనా నచ్చితే వెంట వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, బుక్ చేసుకోండి, షాప్కి విజిట్ చేయండి. దయచేసి ఇంకొక విషయం ఏంటంటే మళ్ళీ స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత పక్కన పెట్టను, పేమెంట్ చేస్తే మాత్రమే పక్కన పెడతాను. ఓకే, పేమెంట్ చేయాలండి, మళ్ళీ పక్కన పెట్టండి మేము వచ్చి పట్టుకెళ్తామని చెప్పి అలా పక్కన పెట్టేసిన శారీస్ ఎన్ని అవుతున్నాయో, ఇటు ఉన్నాయని చెప్పి వేరే వాళ్ళకి చెప్పలేకపోతున్నాం, లేవని చెప్పలేకపోతున్నాం. బ్లౌజ్ చూడండి, కలంకారీ మైసూర్ సిల్క్ ఎంత బాగుందో. ఇదన్నీ కూడా సిక్స్ ఎబోలో అండి. ఈరోజు మనం దీన్ని కూడా nine eighteen hundred nineteen hundred రూపీస్లోనే పెట్టేశాము. ఒరిజినల్ టిష్యూ పట్టు, సింగిల్ పీస్ అవైలబుల్. ఇది బ్లౌజ్ పళ్ళు అండి, ఒరిజినల్ టిష్యూ పట్టు శారీ. ఇది కూడా five thousand two hundred and fifty rupees ఉండేది, నైన్టీన్ హండ్రెడ్ రూపీస్లో క్లియరెన్స్లో ఉంది. వెని వెనిలా జార్జెట్, రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్ తో వస్తుంది. ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. Three thousand eight hundred rupees ఉండే ఇది fourteen hundred rupees. Original mushroom పట్టు శారీ, గ్రీన్ పళ్ళు గ్రీన్ బ్లౌజ్ తో వస్తుంది. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి రిచ్ పళ్ళుతో కిందంతా చెక్స్ ప్యాటర్న్ లో ఉండే ఈ శారీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ లో క్లియరెన్స్ లో ఉంది. వీడియో లెంత్ అయిపోద్దని నేను పళ్ళు బ్లౌజెస్ అవి ఏమి క్లియర్ గా చూపించలేకపోతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ లో బెనారసీ శారీ అండి, రిచ్ పళ్ళు రిచ్ బ్లౌజ్. ఓకే, ఇది వచ్చేసి మామూలుగా అయితే six thousand four hundred and fifty rupees ఉండే ఒరిజినల్ బెనారసీ మైసూర్ క్రేప్. ఇది మనం ఈ రోజు ఇస్తున్నాం టూ థౌజండ్ రూపీస్ అండి. సింగిల్ పీస్ ఉంది, టూ థౌజండ్ రూపీస్. బ్లౌజ్ పళ్ళు హైలైట్ ఉంటది. బ్లౌజ్ ప్యూర్ హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ పట్టు శారీ, పళ్ళు ఇలా వస్తుంది. చాలా అసలు మీకు ఆన్లైన్ లో కూడా లేదు ఈ cost. Blouse half and half మోడల్లో వచ్చింది. ఇది వచ్చి టెన్ థౌసండ్ రూపీస్ శారీ అండి. హ్యాండ్లూమ్, పవర్ లూమ్ కాదు. దీంట్లో టూ శారీస్ ఉన్నాయి. ఇది వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ లో పెడుతున్నాను నేను, త్రీ థౌజండ్ రూపీస్ అండి. ఇలా ఉంటది హాఫ్ అండ్ హాఫ్ లో. అసలు ఈ కాస్టే కాదు. సింగిల్స్ టూ శారీస్ ఉన్నాయి. Ten thousand nine hundred and fifty rupees ఉండే హ్యాండ్లూమ్ శారీ, బ్లాక్ పళ్ళు, బ్లాక్ కలర్ లో మీనాకారి బ్లౌజ్, చాలా highlight piece. Okay, three thousand అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి. Three thousand rupees. Screen shots తీసుకోండి.
మైసూర్ జార్జెట్లో ఒరిజినల్స్ అండి ఇవన్నీ కూడా. ఎల్లో అండ్ పర్పుల్ బ్లౌజ్, పళ్ళు. ఓకే, ఇంకా ఇలాంటి ఆఫర్ మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు. త్రీ డేస్ మాత్రమే ఉందండి. త్రీ డేస్ తర్వాత మీరు స్టాక్ అడిగినా కూడా ఉండదు. ఈ శారీ కూడా మనం నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఇలా లో ఇచ్చేస్తున్నాం. ఇది చూడండి, బ్లూ పళ్ళు, బ్లూ బ్లౌజ్ తో ఉంది. ఇది కూడా అన్ని మనకి మైసూర్ జార్జెట్స్ అండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది అసలు. కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్ లోని ఇవన్నీ క్లియరెన్స్ లో ఉన్నాయి. ఆల్రెడీ దీంట్లో ఇంకో కలర్ ఉందని చెప్పాను. ఆల్రెడీ పింక్ అండ్ గ్రీన్ చూపించాను. ఇది orange and pink colour combination చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ మనకి బార్డర్ కలర్ లో వస్తుంది. కిందంతా చెక్స్ ప్యాటర్న్, పైన బార్డర్ కూడా చెక్స్ ప్యాటర్న్. ప్యూర్ బెనారసి పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ లో ఉందో. ఇది పళ్ళు దగ్గర మిస్ప్రింట్ అండి, పళ్ళు దగ్గర మాత్రమే, ఇదేమి శారీలోది కాదు. ఇక్కడ వరకు కటింగ్ వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇదంతా ఒరిజినల్ సీల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ కటింగ్ లోకి వెళ్ళిపోతుంది. ప్రింట్ ఉందని అనుకోవద్దు. ఎక్కడ మిస్ప్రింట్ ఉంటే నేను వెంటనే చెప్పే ఇస్తాను మిస్ప్రింట్ అని చెప్పి. ప్యూర్ శారీ అండి. Two thousand three hundred rupees లో క్లియరెన్స్ లో ఉంది. ఇది కొంచెం ప్రింట్ ఉంది కాబట్టి, లేకపోతే టూ ఫైవ్ చేసి మనం మనం ఆ లావెండర్ కలర్ సేల్ చేసాము. ఇది కొంచెం పళ్ళు దగ్గర మిస్టేక్ ఉంది కాబట్టి. ఎంత బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో, సూపర్ ఉందండి. Two thousand four hundred rupees లో దీనికి ఏ మిస్టేక్ లేదు. Two thousand four hundred rupees ఈరోజు సేల్కి ఇవ్వడం వల్ల. ఇది చూడండి ఎంత బాగుందో, పళ్ళు చూడండి ఎంత హైలైట్ వస్తుందో. ఇవన్నీ సిక్స్ ఎబో అండి. ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే ఉన్నాయి. Two thousand four hundred, మళ్ళీ సేల్ బార్గింగ్ చేయొద్దు. Two thousand four hundred. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. పళ్ళు, బ్లౌజు చెక్స్ ప్యాటర్న్ లో వింటేజ్ పట్టు అంటారు. ఇందులో కలెక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సింగిల్ పీస్ ఉంది. ఫైవ్ ఫోర్ అమ్మిన శారీ త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ ఉంది, త్రీ థౌజండ్ పడుతుంది. హైలైట్ పీస్ అసలు హ్యాండ్లూమ్.
ప్యూర్ చినాన్స్ అండి, చినాన్స్ హ్యాండ్లూమ్ పట్టు శారీ. దీంట్లో కలెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఒకే ఒక్క శారీ ఉంది. పళ్ళు అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తో వచ్చింది. Two thousand six hundred rupees లో ఈ శారీ అవైలబుల్ గా ఉంది. ఇష్టమైన వాళ్ళే బుక్ చేసుకోండి, బార్గింగ్ అనేది లేదు. ఇవన్నీ కూడా మనకి సెవెన్ ఎబోలో ఉండే ప్యూర్ చినాన్స్ అండి. Seven thousand two hundred rupees ఉండే ప్యూర్ చినాన్ పట్టు శారీ సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. దీని counting one sixty two gram counting అన్నమాట, అందుకే అది అంత కాస్ట్. ఇది చూడండి, ఇదంతా కూడా మనకి ప్యాచ్ వర్క్ తో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీ. పళ్ళు మనకి కొంచెం డిఫరెంట్ పర్పల్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చి చాలా grand look, applique work sari అంటారు. ఈ శారీ చాలా కాస్ట్ అండి, ఎయిట్ సంథింగ్ లోది హ్యాండ్లూమ్. ఇదంతా కూడా వర్క్ ఏంటంటే మనకి తిరిగి మళ్ళీ ప్యాచ్ వర్క్ లాగా ఇదిగోండి థ్రెడ్ తో మనకి అంతా కూడా ఇది వర్క్ చేస్తారు, ప్రింట్ కాదు, వీవింగ్ తో చాలా డిఫరెంట్ శారీ అసలు. ఇలాంటి శారీ ఒకటి బ్లాక్ వచ్చింది, ఒకటి మెరూన్ వచ్చింది. ఫోర్ ఫైవ్ వరకు అమ్మిన శారీ అండి. ఇది టూ ఫైవ్ లో క్లియరెన్స్ లో ఉంది. ఇదిగోండి, ఇది మంచి Banarasi sari, pink blouse, different గా ఉందండి. Six thousand four hundred and fifty rupees ఉండే ఈ sari two thousand four hundred rupees లోనే పెట్టేశాము. దీనికి చిన్నగా వాటర్ మార్క్ లాగా ఉందండి, మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు. ఇక్కడ వాటర్ మార్క్ లా ఉంది, వాష్ చేస్తే పోతది. ప్యూర్ హాఫ్ అండ్ హాఫ్ శారీలో హ్యాండ్లూమ్ శారీ టైపు పల్ బ్లౌజ్, ప్యూర్ మనకి మైసూర్ క్రేప్ వస్తుంది. ఒరిజినల్ చాలా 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 బాగుంటది. ఆ వాటర్ మార్క్ కారణంగా నేను దీని క్లియరెన్స్ లో two thousand five hundred rupees కే ఇస్తున్నాను. చాలా చాలా highlight piece. Nine thousand nine hundred and fifty rupees ఉండే ఈ శారీ మనం two thousand five hundred rupees లో మనకి ఇచ్చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగుంది, హైలైట్ పట్టు అనమాట. ఇవన్నీ ఒకే ఒక బ్రాండ్ అండి, ఒక బ్రాండ్ ఐటమ్ ఇదంతా కూడా ఒక వ్యక్తి ఒక వెండర్ దగ్గర తీసుకున్నవే. ఇవన్నీ మనం ఇంకా రిటర్న్ పంపించేసే టైం వచ్చింది కాబట్టి ఇంకా త్రీ డేస్ లో మనం రిటర్న్ ఇచ్చేయాలి కాబట్టి నేను సేల్ కి ఇచ్చేస్తున్నాను. వన్ రూపీ మార్జిన్ కూడా లేకుండా క్లియరెన్స్ లో పెట్టానండి. ఓకే, ఇది కూడా చూడండి, మష్రూమ్ అండి, ఒరిజినల్ మష్రూమ్, చాలా కాస్ట్లీ పీస్. ఈ పీస్ కూడా మనం అంటే అంటే లాస్ట్ లో అయినా సరే ఇచ్చేయాలన్నట్టు ఇచ్చేస్తున్నాను. Two thousand five hundred rupees లో ఇస్తున్నాను. Six thousand nine hundred fifty rupees ఉండే original mushroom Banarasi sari. So beautiful cloth, అసలు ఎంత బాగుంటుందో షైన్ అదిని. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్. వెంటనే నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ ఆఫర్ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఉండదు, ఎందుకంటే తిరిగి ఇచ్చేస్తాను నేను వాళ్ళకే.
ఇవన్నీ కూడా నేను చూపించాను కదండి. ఒక రెండు మూడు శారీస్ మీకు చూపిస్తే ఐడియా వస్తుందని. ఎంత లుక్ ఉంటాయంటే, ఎంత క్వాలిటీ ఉంటాయంటే, ఫుల్ లైట్ వెయిట్ అండి. లాస్ట్ వరకు డిజైన్ బార్డర్ కంటిన్యూ అవుతుంది. వన్ మీటర్ మనకి చక్కగా మైసూర్ సిల్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. క్వాలిటీ మట్టుకి చాలా చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న ఒక రెండు మూడు పీసెస్ మీకు ఓపెన్ చేస్తేనే ఇట్లా లుక్ అర్థమవుతుందని నేను ఓపెన్ చేస్తున్నాను. ఎంత బాగున్నాయి చూడండి. ఇలా ఇది ఒక్కటనే కాదు, ఏ శారీ ఓపెన్ చేసినా కూడా హైలైట్ అండి. అసలు శారీ అనేది చాలా హైలైట్. మన పిల్లలకి ఏమైనా డిజైన్ చేయించుకున్న చాలా బాగుంటుందండి. బ్లౌజ్ ఇవన్నీ ప్యూర్స్ అండి, చాలా బాగుంటాయి. ఒక త్రీ ఫోర్ శారీస్ మాత్రం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. రేపొద్దున మనకి ఒరిజినల్ పన్ను పన్ మష్రూమ్ డిజిటల్ పట్టు శారీస్ ఉన్నాయి. అవి వచ్చేసి దగ్గర దగ్గర ఒక ముప్పై చీరలు ఉన్నాయి. అవి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో క్లియరెన్స్లో పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కోసం కింద కామెంట్ చేయండి పెట్టాలి అని. ఎవరికైనా చూస్తాను ఇంట్రెస్ట్గా ఉంది కావాలి అనుకుంటే అవి కూడా ఒక వెంటర్వి అవి కూడా వెనక్కి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అందుకని క్లియరెన్స్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వీడియోని షేర్ చేసి నచ్చితే వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా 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 కాస్ట్లీ శారీస్ అండి. నేను అనుకోకుండా ఈ సేల్ పెట్టాల్సి వచ్చింది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. Thank you.